పూడికలు సరిగా తీయలేకపోవటం, వీటన్నిటి వల్ల బ్రేక్ అయ్యి విపరీతమైన వాటర్ వచ్చింది. ఎక్కువగా ఈ ప్రాంతంలో 80 to 90% అంతా కౌలు రైతులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు 15 నుంచి 20 వేలు పెట్టుబడి పెట్టారు, ఎరువులు కానీ లేకపోతే పంటకు కానీ. ఒక 30-35 వేలు కౌలు డబ్బులు ఇచ్చారు. వీళ్ళంతా డబ్బు ముందే ఇచ్చి కౌలు తీసుకునేటువంటి వ్యక్తులు. 50 నుంచి 60 వేలు ప్రతి ఒక్కరికి నష్టం జరిగినటువంటి పరిస్థితి ఈ రోజున. వీటికి ఏం చేయాలి అనే విధంగా ఇప్పుడు కలెక్టర్ గారు కూడా వింటా ఉన్నారు రైతుల బాధలు. రైతులకి పంట నష్టం అంటే భూమి ఎవరిదైనా కూడా కౌలు రైతులకి న్యాయం జరిగే విధంగా చేయటం ఒకటి. రెండోది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడిషనల్గా కొంత సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అడిషనల్ ప్యాకేజ్ ఇవ్వటం ఒకటి. మూడోది, ఈ డ్రైన్స్ వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదికన ప్రతి సంవత్సరం జనవరి నుంచి మార్చి లోపు క్లీన్ చేయటం ఒకటి. అదేవిధంగా మోడర్నైజేషన్ ప్రాజెక్టు పెట్టారు. అప్పుడు నరేంద్ర గారు ఉన్నప్పుడు వీటన్నిటిని చొరవ తీసుకొని 350 కోట్ల రూపాయలతోటి ఈ ఆధునీకరణ చేయటం అనేది పెట్టారు. సో అది గత 5 సంవత్సరాల్లో ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఛానల్ ఎక్స్టెన్షన్ చేయటం అనేది ఇంకొకటి. సో ఒకటి ఎక్స్టెన్షన్, రెండు మోడర్నైజేషను, ఇవన్నీ చేసుకుంటా వస్తే 2-3 సంవత్సరాల్లో తర్వాత రైతులకు ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి పరిస్థితి మాది. తప్పకుండా వీటన్నిటి దృష్ట్యా చేస్తాం.